హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ usirikaaya kobbari pachadi. 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ పచ్చడిని. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అసలు ఎంత బాగుంటుందంటే నమ్మండి, నిజంగా ఇంకొక కూర కూడా అడగరు. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఉసిరికాయలు ఆరోగ్యానికి ఎంత మంచిదో మనకు తెలుసు కదా, అలాగే కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ రెండింటి combination లో రోటి పచ్చడి చేసుకుంటే తినటానికి అద్భుతంగానే కాకుండా మంచి హెల్తీ రెసిపీ కూడా. నిజంగా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలాంటి టేస్ట్ని అస్సలు మిస్ అవ్వద్దు. మరి వెంటనే రెసిపీ చూసేద్దామా? ఈ ఉసిరికాయ కొబ్బరి పచ్చడి కోసం ముందుగా నేను 5 ఉసిరికాయలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. అందులో ఇప్పుడు 10 నుండి 12 ఎండుమిర్చి దాకా వేసుకోవాలి, లేదా మీకు కారానికి తగినట్లు వేసుకోవచ్చు. తర్వాత ఇందులో 4 మినపప్పు గింజలు, 4 మెంతులు గింజలు, 1 స్పూన్ ధనియాల గింజలు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, ఊరికనే వేగిపోతాయి. ఇలా 2-3 నిమిషాలు వేయించుకుంటే ఎండుమిర్చి కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి. ఆ స్టేజ్లో మనం ముందుగానే కట్ చేసుకున్న అరకప్పు ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. కొలత తెలియకపోతే కొంచెం ఇబ్బంది పడతారని నేను కొలిసి చూపిస్తున్నాను. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతేనే కదా ఏదైనా రుచిగా ఉంటుంది. ఉసిరికాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులో అదే కప్పుతోటి 3/4 కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఫ్రెష్ కొబ్బరి అయితే బాగుంటుంది. ఇలా కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవటం వలన 2 రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. కొబ్బరి వేసిన తర్వాత కూడా 2-3 నిమిషాలు వేయించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్నంతా మొత్తం జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపోను ఉప్పు కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, ఈ మాత్రం అయితే సరిపోతుంది. నీళ్ళేమి వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాకైతే చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. తర్వాత ఇందులో తాలింపు పెట్టుకోవాలి. నేనైతే తాలింపు కోసం గడ్డింగవని వేస్తున్నాను. ఇలా గడ్డంగవని కొంచెం చిన్న ముక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి తాలింపుకి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం తీసుకున్న గడ్డింగవని అందులో వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా చక్కగా పొంగి క్రిస్పీగా అనిపించినప్పుడు తీసేసుకోవాలి. తర్వాత అదే నూనెలో తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గింజలు వేసుకొని, అదేనండి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని తాలింపుని చక్కగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గడ్డింగవని చక్కగా చితక్కొట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఈ పొడిని తీసుకెళ్ళి తాలింపులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నూనె కొంచెం వేడిగానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఎలాగో ఇంగువను కూడా ఫ్రై చేసాం కదా.
ఇలా రెడీ అయిన తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేసేయాలి. అంతే, ఉసిరికాయ కొబ్బరి పచ్చడి రెడీ. మీరు నమ్ముతారో లేదో కానీ ఈ పచ్చడి కనుక మీరు ఒక్కసారి ట్రై చేశారంటే వారం వారం చేసుకుంటారు, అంత బాగుంటుంది. పైగా హెల్తీ కదండి, తప్పకుండా ట్రై చేయండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మరి అంత రుచిగా ఉంటుందనే కదా అర్థం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మరి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి beautiful, easy and healthy recipes తోటి రోజు మీ ముందుకు వచ్చేస్తాను.
అన్నట్లు ఇది నా ఓన్ రెసిపీ అండి. నేనైతే నంచుకోవడానికి పక్కన పకోడీ పెట్టుకున్నాను, కానీ అస్సలు నంచుకోలే. ఉత్త పచ్చడే చాలా బాగుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Eat healthy, stay healthy.